హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. AP లో పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మేరకు పెన్షన్దారులందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. అతి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి వీరందరికీ కూడా త్వరలోనే పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి పెన్షన్ అనేది మీకు రావాలంటే కనుక వెంటనే ఈ విధంగా చేయాలండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని అర్థమవుతాయి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో ప్రభుత్వం నుంచి, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి, అలా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు క్లియర్ అండ్ క్లారిటీగా ఇవ్వబడుతుందండి. కాబట్టి తప్పకుండా ఛానల్ ఫాలో అవుతుండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా భరోసా పథకం ద్వారా పింఛన్లు పంపిణీ అయితే చేస్తుంది. దీనికి సంబంధించి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పెంపు చేస్తామని చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే వారు అధికారంలోకి రాగానే మరి పెన్షన్ని భారీ ఎత్తున పెంచడం జరిగింది. దాంతోపాటుగా ప్రతి నెల ఒకటవ తేదీన ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ అనేది దిగ్విజయంగా కంప్లీట్ చేస్తున్నారన్నమాట. పెన్షన్ విషయంలో అయితే వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, చాలా చాలా ఫుల్ ఆనందంగా ఉన్నారనమాట. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేసరికి వారి పెన్షన్ అనేది వారికి వస్తుంది. దీంతో పాటుగా అదే మనకి ఫస్ట్ తారీఖు ఏదన్నా ఆదివారం కానీ లేకపోతే ఏదైనా పండగలు ఉంటే కనుక ముందు రోజే పెన్షన్ పంపిణీ కూడా పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికో వెళ్ళవలసిన పని లేకుండా చక్కగా వీరందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారండి. దీంతో పాటుగా పెన్షన్లో కొన్ని మార్పులు కూడా తీసుకురావడం జరిగిందనమాట. ఏంటంటే ఒక నెల రెండు నెలల పెన్షన్ తీసుకోకపోయినా కానీ మీకు రెండు నెలల పెన్షన్ కలిపి మూడో నెలల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. గతంలో అయితే మరి మనకి ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ నెల పెన్షన్ ఆగిపోయేదండి. ఏదైనా పనుల నిమిత్తమైనా, ఏదైనా హాస్పిటల్ నిమిత్తమైనా బయటకు వెళ్ళిన వారు మరి అదరాబదరాగా కంగారు కంగారుగా ఇంటికి వచ్చేవలసిన పరిస్థితి అయితే వచ్చేసేస్తారు వచ్చి ఉండేదనమాట. అలాంటి ఇబ్బంది లేకుండా మీకు రెండు నెలల వరకు గడువు అయితే ఇస్తుందన్నమాట. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకవేళ మీరు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళినట్టయితే కనుక మీరు ఎక్కడ ఉంటే అక్కడ పెన్షన్ తీసుకునే అవకాశాన్ని కూడా మరి ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఈ మేరకు లబ్ధిదారులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. దీంతో పాటుగా మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా యాభై సంవత్సరాల పెన్షన్కు సంబంధించి అప్లికేషన్లు కూడా రిలీజ్ చేయబోతుందండి. ఉగాది కానుక ఉగాది పండుగ సందర్భంగా ఉగాది కానుకగా యాభై సంవత్సరాల పెన్షన్ కూడా రిలీజ్ చేయబోతుంది అనమాట. అంటే మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నది ఒక పథకం కాబట్టి ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుందండి. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ అప్లై కోసం కూడా దరఖాస్తులు అయితే తీసుకోవడానికి మరి మనకు ప్రకటన అయితే రిలీజ్ కాబోతుందన్నమాట. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తుందండి. అక్రమ లావాదేవీల కారణంగా సదరం స్లాట్ బుకింగ్ నిలిపివేసి ఏప్రిల్ నాలుగు నుంచి తిరిగి ప్రారంభం చేయబోతుందన్నమాట. అంటే మనకి వికలాంగుల పెన్షన్ అనేది దీనిపైన చాలా వరకు ఫిర్యాదులు అయితే గవర్నమెంట్కి రావడం జరిగింది. చాలామంది తప్పుడు సదరం సర్టిఫికేట్ పెట్టి బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈ వికలాంగుల పెన్షన్ అలాగే అనారోగ్య పెన్షన్కి సర్వే అయితే చేపట్టిందండి. మరి గత కొంతకాలంగా ఈ సర్వే అనేది జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా ఈ సర్వే పూర్తయ్యే వరకు కూడా మరి సదరం సర్టిఫికెట్లు ఇవ్వకూడదని చెప్పి సదరం సర్టిఫికెట్లు నిలిపివేశారనమాట. సదరం సర్టిఫికెట్ మరి జారీ చేయకపోతే కొత్తగా పెన్షన్స్ చేసుకునే చే అప్లై చేసుకోవాలనుకునే వాటికి అవకాశం ఉండదు. కాబట్టి చాలామంది వికలాంగులు అలాగే అనారోగ్యంగా ఉన్న వారందరూ కూడా గవర్నమెంట్కి అయితే ఫిర్యాదులు అర్జీ పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే అర్హత ఉన్న వారికి కూడా పెన్షన్ రావట్లేదు, దీనివల్ల సదరం సర్టిఫికేట్ లేకపోతే పెన్షన్ ఇవ్వరు. కాబట్టి దీనికి సంబంధించి దీని ఒక వెసులుబాటు కల్పించాలని చెప్పి గవర్నమెంట్ని కోరడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా అర్హులైన వారందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అయితే కొన్ని అక్రమ లావాదేవీలు వెలుగు వెలుగులోకి రావడంతో ఈ ప్రక్రియలో అనేకమైన మార్పులు అయితే చేయాల్సి వచ్చిందనమాట. దీంతో ఈ ఏడాది జనవరి నుంచి కూడా సదరం స్లాట్ బుకింగ్ను తాత్కాలికంగా నిలిపివేశారు. అయితే దివ్యాంగుల సంక్షేమ సంఘాలు, పింఛన్కు అర్హులైన అనేక మంది లబ్ధిదారుల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పునః సమీక్షించిందనమాట. తాజా ప్రకటన ప్రకారం ఏప్రిల్ నాలుగో తేదీ నుంచి కూడా సదరం స్లాట్ బుకింగ్ తిరిగి ప్రారంభం కాబోతుంది. అలాగే ఏప్రిల్ ఎనిమిదో తేదీ నుంచి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతాయన్నమాట. సదరం ధృవపత్రాలను జారీ చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన ప్రాంతీయ, జిల్లా బోధనాసుపత్రుల్లో వైద్య పరీక్షలు నిర్వహించ నిర్వహించబోతున్నారన్నమాట. ఈ పరీక్షలు ప్రతి మంగళవారం నిర్వహించేలాగా ఆరోగ్య శాఖ ఏర్పాట్లు చేసింది. అయితే పింఛన్ దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య అధికంగా ఉండడంతో అందరికీ ఒకేసారి పరీక్షలు నిర్వహించడం సాధ్యం కాదు. అందుకే ప్రాధాన్యత ఆధారంగా స్లాట్ బుకింగ్ తేదీలను కేటాయించనున్నారన్నమాట. దీనివల్ల ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి మొదటగా పరీక్షలు నిర్వహించి ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు, ధ్రువ పత్రాలు అందించేందుకు వీలుగా వీలుంటుందన్నమాట. గత ఐదేళ్లలో ప్రభుత్వ పథకాలు నిర్వినియోగం చేసిన అనేక చేశారని చెప్పి అనేక ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ వ్యవస్థలో కీలక మార్పులు చేయాల్సిన అవసరం అయితే ఏర్పడింది. కొన్ని అక్రమ మార్గాల్లో అర్హత లేని వ్యక్తులు దివ్యాంగుల కోటాలో ధృవపత్రాలు తీసుకుని వారికి వికలాంగత్వం లేకపోయినా కానీ సదరం సర్టిఫికెట్టు, తప్పుడు సదరం సర్టిఫికేట్ తీసుకుని ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు పొందుతున్నట్లు అనేక నివేదికలు, అనేక ఫిర్యాదులు అనేవి రావడం అయితే జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించింది. అనర్హులను గుర్తించి వారి పింఛన్లు రద్దు చేసింది. దీంతో కొత్త దరఖాస్తుల కోసం సదరం స్లాట్ బుకింగ్ ప్రక్రియను కూడా తాత్కాలికంగా ఆపివేయడం జరిగిందండి. మరి గవర్నమెంట్కి వచ్చిన మరి విజ్ఞప్తి మేరకు ఈ ఏడాది జనవరిలో తాత్కాలికంగా నిలిపివేసిన ఈ పెన్షన్లని, సదరం సర్టిఫికెట్లని మళ్ళీ తిరిగి ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే పూర్తయ్యాయి అనమాట. అయితే నిజమైన అర్హులకు న్యాయం జరగకుండా చూసేందుకు, నిజమైన అర్హులకు అన్యాయం జరగకుండా చూసేందుకు మళ్ళీ ఈ ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి గవర్నమెంట్ వారి నిర్ణయం అయితే తీసుకున్నారండి. సదరం ధృవపత్రం అనేది దివ్యాంగులకు అందించే అత్యంత ముఖ్యమైన పత్రం. దీని ద్వారా వారు ప్రభుత్వ పింఛన్తో పాటు అనేక సంక్షేమ పథకాలకు అర్హత పొందుతారు. శారీరక వైకల్యం, మానసిక లోపం, కంటిచూపు లోపం వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ ధృవపత్రం జారీ అవుతుంది. ఈ పత్రం లేకుంటే దివ్యాంగుల కోసం అందించే ప్రభుత్వ పథకాలకు వారు అనర్హులవుతారు. సదరం ధృవపత్రం అంటే లబ్ధిదారులకు ఆర్టీసీ బస్సుల్లో, రైళ్లలో ప్రయాణ రాయితీలు, చిన్న పరిశ్రమల కోసం రుణాలు, సబ్సిడీ వంటి అనేక ప్రయోజనాలు కూడా పొందవచ్చండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్ పొందేందుకు కూడా ఇది చాలా అత్యవసరమైన పత్రంగా ఉపయోగపడుతుంది. సదరం స్లాట్ బుకింగ్ ప్రక్రియను మీ సేవ, గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. లబ్ధిదారులు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత సంబంధిత సమాచారం ఎస్ఎంఎస్ ద్వారా మీ యొక్క మొబైల్కి రావడం అయితే జరుగుతుంది. అలాగే సదరం వెబ్సైట్లో ఐడి నమోదు చేసి స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అయితే స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షలు పూర్తయ్యాక వైద్యులు సదరం సర్టిఫికెట్ని జారీ చేస్తారు. ఈ ధృవపత్రంతోనే పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ సర్టిఫికెట్ మీరు పున పునరుద్ధరణ చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కొత్త సదరం సర్టిఫికెట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సదరం ధృవపత్రాన్ని పొందాలనుకునే దివ్యాంగులు మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాలండి. దరఖాస్తు సమయంలో మీరు Aadhaar card, passport size photo, ration card number, పూర్తి వ్యక్తిగత వివరాలు అందించాలన్నమాట. దరఖాస్తు చేసిన తర్వాత ఆసుపత్రి పరీక్షా తేదీ, సమయం కేటాయిస్తూ మీ యొక్క మొబైల్కి ఎస్ఎంఎస్ వస్తుంది. నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోవాలి. వైద్యులు శారీరక వైకల్యం లేదా మానసిక లోపాన్ని నిర్ధారించిన తర్వాత ధృవపత్రాన్ని జారీ చేయడం జరుగుతుందండి. సర్టిఫికేషన్ పునరుద్ధరణకు స్లాట్ బుక్ చేసుకోవాల్సి కూడా ఉంటుంది. మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాతనే మీకు వైద్య పరీక్షలకి ఎప్పుడు వెళ్ళాలి, ఆసుపత్రికి ఎప్పుడు వెళ్ళాలన్న దాని మీద ఎస్ఎంఎస్ వస్తుంది. ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులన్నీ చేయించుకోవాలన్నమాట. దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. అవి పొందడానికి సదరం ధృవపత్రం తప్పనిసరి అండి. ఈ సదరం సర్టిఫికెట్లో లబ్ధిదారుల పెన్షన్తో పాటు విద్యా రాయితీలు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, ప్రయాణ సబ్సిడీలు, స్వయం ఉపాధి కోసం రుణాలు వంటి అనేక ప్రయోజనాలను పొందగలుగుతారు. ప్రయాణ ప్రమాదాలు, అనారోగ్య కారణంగా అవయవాలు కోల్పోయిన వారికి, వినికిడి లోపం, మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ప్రభుత్వం యొక్క ధృవపత్రాన్ని జారీ చేస్తుంది. దీని ద్వారా వారు ప్రభుత్వం అందించే అన్ని రకాల సంక్షేమ పథకాలకు కూడా అర్హత సాధించవచ్చు అన్నమాట. సదరం ధృవపత్రం పొందడం ద్వారా లబ్ధిదారులకు కలిగే ప్రయోజనాలు ఏంటని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ పొందే హక్కు ఉంటుందండి. ఈ పెన్షన్ ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఉంటుంది, పదిహేను వేల రూపాయల వరకు కూడా ఉంటుంది. దీంతోపాటు ప్రయాణ రాయితీలు అంటే మీరు ఆర్టీసీ బస్సుల్లో, రైళ్లలో ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు మీకు టికెట్లో సగం సగం డబ్బులే తీసుకుంటారనమాట. మీకు యాభై శాతం వరకు రాయితీ అనేది వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషను, దివ్యాంగులకు ప్రత్యేక కోటా, స్వయం ఉపాధి రుణాలు, సబ్సిడీలు, చిన్న పరిశ్రమలు వ్యాపారాలు పెట్టుకునేందుకు సహాయం, విద్యా రాయితీలు, స్కాలర్షిప్లు, ఉచిత పాఠ్యపుస్తకాలు, హాస్టల్ సౌకర్యాలు, ప్రభుత్వ సూచన, అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా సౌకర్యాలు ప్రభుత్వ సూచన అనమాట. అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ పొందాలండి. సదరం ధ్రువపత్రం దివ్యాంగుల హక్కులు నిర్ధారించేందుకు కీలకమైన పత్రం అనమాట. కావులైన కావున అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పొందాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. దీన్ని ఈ సదరం సర్టిఫికేట్ పొందిన తర్వాత ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకుని తమ యొక్క జీవితాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పి లబ్ధిదారులకు ప్రభుత్వం సూచిస్తుందన్నమాట. చూశారు కదా, ఇంత మంచి అవకాశాన్ని మరి సదరం సర్టిఫికేట్ ద్వారా వికలాంగులకి గవర్నమెంట్ అన్ని రకాలుగా సాయం చేసేందుకు ముందుకు వస్తుందండి. మరి ఈ సదరం సర్టిఫికేట్ ద్వారా చాలామంది తప్పుడు తప్పుడుగా మరి అనర్హత లే అర్హత లేకపోయినా కానీ ఈ యొక్క పెన్షన్ తీసుకుంటున్నట్టు గవర్నమెంట్కి ఫిర్యాదులు రావడం వల్ల ఈ ఈ సదరం సర్టిఫికేట్ మీద ఇప్పటివరకు ఆంక్షలన్నీ విధించారనమాట. ఇక మీదట ఆంక్షలు లేకుండా మరి పూర్తిగా విచారణ జరిపి సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకున్న తర్వాత వారికి కావాల్సిన టెస్టులన్నీ చేసి వారికి నిజంగా వికలాంగత్వం ఉంటేనే మరి మనకి ఈ యొక్క సర్టి సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సదరం సర్టిఫికేట్ జారీ అయిన తర్వాత మీరు వెంటనే మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకున్నట్టయితే కనుక మీకు వెంటనే పెన్షన్ కూడా మంజూరు చేయడం జరుగుతుందండి. ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తున్నారండి. వారందరికీ కూడా ఇది ఒక గొప్ప శుభవార్త. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.